ఉన్నట్టుండి రాష్ట్ర ముఖ్యమంత్రి గోశాలల గురించి మాట్లాడుతున్నారు. మరి జనశాలల సంగతి మర్చిపోయారు. ఓట్లేసినటువంటి జనం పేదలు. తెలంగాణలో ముప్పై లక్షల కుటుంబాలకు సొంతిల్లు లేదు. ఇది అధికారయుతంగా గత రాష్ట్ర ప్రభుత్వం తేల్చిన లెక్క. లక్ష కుటుంబాలు మూడు సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకున్నారు ప్రభుత్వ భూముల్లో, వారికి గూడు లేదు. ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళు అన్నది, అవి కూడా ఇంతవరకు ఎవరికీ అందలేదు. ఈ జనశాలలు, పేదల ఇండ్ల స్థలాలు, వాళ్ళ గూడు సంగతి వదిలేసి గోశాలల గురించి మాట్లాడుతున్నారు ఎందుకు? ఇప్పుడు గోశాలల కోసం ఎంత ఖర్చైనా పెడతామని కొంతమంది దాతలు గోవులను దానం చేస్తే అవి ఎక్కడ పెట్టాలో తెలియక చచ్చిపోతున్నాయట. అందుకని అత్యాధునిక సౌకర్యాలతో ఎంత ఖర్చైనా వెనకాడకుండా గోశాలలు నిర్మిస్తాము. దానికోసం విధి విధానాలు రూపొందించడానికి అవసరమైనటువంటి ఒక కమిటీని కూడా నియమిస్తున్నాం అధికారయుతంగా అని ముఖ్యమంత్రి ప్రకటించారు. పశుసంవర్ధక శాఖ సమీక్షలో ఈ విషయం తేల్చారు. ఇక్కడే ఒక ప్రశ్న, గోశాలల గురించి అంత మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రికి? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఏ ప్రాధాన్యమైందా? ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాల్లో అన్నీ పక్కకు పోయి గోశాలలు ఇప్పుడు ఎందుకు ముందుకు వస్తున్నాయి? ఆరు గ్యారంటీలు ఏమైనాయి? మిగిలిన గ్యారంటీలన్నీ ఏమైనాయి? అవన్నీ పక్కన పెట్టి ఉన్నట్టుండి గోశాలల ప్రస్తావన ఎందుకు? ఇది అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఓటేసిన జనం ఇండ్ల సమస్య వదిలేసి గోవుల గూడు గురించి మాట్లాడు. అంతేకాదు, తెలంగాణలో కోటి మంది కార్మికులకు వర్తించే కనీస వేతనాలకు సంబంధించిన జీవో ఇప్పటికీ కనీస వేతనాల పునర్నిర్ణయం జరగలేదు, అలాంటి జీవో వెలువడలేదు. మరి కోటి మంది కార్మికులకు ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకంటే ఇరవై ఏండ్లు దాటింది. ధరలు పెరిగినాయి, అవసరాలు పెరిగినాయి, కానీ కనీస వేతనాలు మాత్రం సవరించలేదు, పెంచలేదు. మరి ఈ పేద జనం గురించి, కార్మికుల గురించి ఎందుకు పట్టదు? వ్యవసాయ కూలీలకు కనీస వేతనాలు లేవు. అంతేకాదు, వ్యవసాయ కూలీలందరికీ కూడా పన్నెండు వేలు, ఏడాదికి పన్నెండు వేలు సహాయం చేస్తామన్నారు. అది ఆరంభ శూరత్వమే తప్ప ప్రారంభించిన రోజు మినహా తెల్లారి నుంచి మళ్ళీ ఒక్కళ్ళకి ఇచ్చింది లేదు. అసలు గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం డిక్షనరీలో కూడా వ్యవసాయ కూలీలనే మాటే కనిపించట్లేదు. కౌలు రైతులు, పేద రైతుల మాట కనిపించట్లేదు. ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు ఉన్నట్టుండి గోశాలల గురించి మాట్లాడు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం గోశాలల గురించి మాట్లాడు, బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు గోశాలల గురించే మాట్లాడు. ఎందుకంటే గోవుల పేరు మీద మతాన్ని ముందుకు తెచ్చి, మత భావాలను ముందుకు తెచ్చి ప్రజల సమస్యల నుంచి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం బీజేపీ చేస్తున్నది. తాము అధికారంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలో బీజేపీ చేసే పని అదే. మరి తెలంగాణలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ కదా. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుండి గోశాలల గురించి అంత ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఏమిటి? గోవులను దేవుడిగా పోషి పూజించే, దేవతగా పూజించేటువంటి జనం ఉన్నారు.
వాళ్ళు పూజించుకుంటారు. గతంలో పూజించారు, ఇప్పుడు పూజిస్తున్నారు, భవిష్యత్తులో కూడా నమ్మకం ఉన్న వాళ్ళందరూ పూజించుకుంటారు. అది వ్యక్తిగత విశ్వాసం. ఆ గోశాలల నిర్మాణానికి ప్రభుత్వం తన బాధ్యత మీద మీదేసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి ఇప్పుడు ఎంత ఖర్చైనా పెట్టి నిర్మిస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకోవాల్సిన ప్రాధాన్యత ఇప్పుడు దానికే ఉన్నదా? అదే ఇప్పుడు అందరం ఆలోచించాల్సినటువంటి విషయం. ఇలాంటి ఎజెండాలు ముందుకు తెస్తే అది ఎవరికి ఉపయోగపడదు? ప్రభుత్వం ఇలాంటి ఎజెండాలను ముందేసుకోవాల్సినటువంటి సందర్భం అయింది. ఒకవైపు లౌకిక విలువల గురించి దేశమంతా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కేంద్రంలో మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చి మతోన్మాదాన్ని ముందుకు తెస్తున్నటువంటి సమయం, అనేక రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు, ఆర్ఎస్ఎస్ మతాన్ని ముందుకు తెచ్చి ప్రజల్లో మత విభజన సృష్టించే ప్రయత్నం చేస్తున్నటువంటి కాలంలో మనం ఉన్నాం. ఇలాంటి సమయంలో ఎన్నికైనటువంటి పాలకులు రాజ్యాంగబద్ధంగా శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే విధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ పక్కన పెట్టి, ప్రజల సమస్యల పరిష్కారం విషయం పక్కన పెట్టి, revanth reddy ప్రభుత్వం కూడా గోశాలల గురించి మాట్లాడడం ఆందోళనకరమైంది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు సహజంగానే చర్చించాల్సిన విషయం. కార్మికుల సమస్యలు పక్కకు పోయి, రైతుల సమస్యలు పక్కకు పోయి, కూలీల సమస్యలు పక్కకు పోయి, చేతి వృత్తులు చేసుకుంటూ బతుకుతున్నటువంటి వాళ్ళు వృత్తులు ధ్వంసం అవుతూ వాళ్ళ జీవితాలు బజార్లో పడుతున్నాయి, వాళ్ళ భవిష్యత్తు ఏమిటి అని ఆలోచిస్తున్నటువంటి సమయం. ఇవన్నీ పక్కన పోయి ఇవేవీ పట్టించుకోకుండా ఉన్నటువంటి పాలకులు గోశాలల గురించి మాట్లాడడం రాజకీయంగా ఇది ఎవరికి ఉపయోగం? ప్రజా సమస్యల పరిష్కారానికి ఉపయోగపడదు. ప్రజల దృష్టిని మళ్లించడానికి మాత్రమే ఇది ఆయుధం అవుతుంది. పైగా రాజకీయంగా ఏ మతోన్మాదాన్ని అయితే ఓడించాలని అంటున్నామో ఆ మతోన్మాదులకే ఉపయోగపడే చర్య అవుతుంది. లౌకిక విలువలను కాపాడాలని మనం అనుకుంటున్నాం కదా, మాది లౌకిక పార్టీ అని కాంగ్రెస్ చెప్పుకుంటున్నది కదా, మరి ఆ లౌకిక విలువలను బలోపేతం చేయడానికి ఇప్పుడు గోశాలల నిర్మాణం గురించి చర్చ పెట్టడం ఉపయోగపడుతుందా? ప్రభుత్వమే సమాధానం చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ కూడా సమాధానం చెప్పాలి. తెలంగాణని ఎటు తీసుకుపోతుంది? ఒకవైపు రాష్ట్రంలో మతపరమైన విభజన సృష్టించేందుకు ఉన్మాదులు ప్రయత్నాలు చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇలాంటి సంస్థలు ఆ పనిలోనే ఉన్నాయి, మనకు తెలుసు. ఈ పరిస్థితుల్లో ప్రజలలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందిస్తూ లౌకిక విలువలను కాపాడే విధంగా కృషి చేయాల్సిన పాలకులు, ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలకు ఒక విశ్వాసం నింపాల్సినటువంటి పాలకులు ఇట్లాంటి ఎత్తుగడలు వేయటం ఇవి ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు. రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకత్వం, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించడం కాదు. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఆలోచించాలి, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న సున్నితమైనటువంటి రాజకీయాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించకపోతే జరిగేటువంటి నష్టానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాల్సి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పించుకోజాలదు. ఈ విషయం రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యవాదుల మీద ఉంది, ప్రజల మీద ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా ఈ ప్రశ్న వేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ నాయకత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉంది.